ఏ క్షణమైనా కూడా ఇరాన్ మీద అమెరికా ద యుద్ధం అంటే ఎయిర్ స్ట్రైక్ చేస్తుంది. ఇరాన్ కూడా ఇజ్రాయెల్తో పాటు అమెరికా మిత్రుల మీద అండ్ అమెరికా బేసుల మీద కూడా దాడి చేస్తుంది అని అసలు ఏ క్షణమైనా ఇవి స్టార్ట్ అయిపోతాయి అన్నట్లు ఉన్న పరిస్థితులు ఒక్కసారిగా చల్లబడ్డాయి. మధ్యలో చాలా పరిణామాలు జరిగాయి. ఏకంగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్కు మొన్న బుల్లెట్ మిస్ అయింది కానీ మేము ఈసారి దించేస్తాం ఖచ్చితంగా అని ఇరాన్ చాలా పెద్ద ప్రకటన. వాళ్ళు మీరు దాడి చేసే కంటే ముందే మేమే చేస్తున్నామని చెప్పి మిజైల్స్ మోహరించారు. ఒక్కసారిగా చుట్టూ ఉన్న అమెరికా మిత్రులు అలర్ట్ అయ్యారు. అండ్ ఇజ్రాయెల్ ప్రధానమంత్రి అయితే రహస్య ప్రాంతానికి వెళ్ళిపోయారు అని చెప్పి అంతర్జాతీయ మీడియా కూడా రిపోర్ట్ చేసింది. దాన్ని ఇజ్రాయెల్ కూడా ఎక్కడ ఖండించలేదు. వెరసి మళ్ళీ ఇజ్రాయెల్ నుంచి అండ్ ఇరాన్ చుట్టూ ఉన్న అమెరికా మిత్రుల నుండి అమెరికా మీద తీవ్ర ప్రెషర్, వద్దు ఇరాన్ జోలికి ఇప్పుడు పోకండి, ఇక్కడ మాకు ఇబ్బందికర పరిస్థితులు వస్తాయి, ఆర్థికంగా కుదేలైపోతాం, చాలా దారుణమైన పరిస్థితులు ఉంటాయని చెప్పి అందరూ ట్రంప్ మీద ఒత్తిడి తీసుకురావడం, చివరికి మధ్యలో మధ్యవర్తిత్వం చేయ చేయమని చెప్పి ఇజ్రాయెల్ రష్యా అధ్యక్షుడిని అడగడం, రష్యా అధ్యక్షుడు దానికి ఓకే అని చెప్పడం, రష్యా అధ్యక్షుడు ఇజ్రాయెల్ ప్రధానితో మాట్లాడడం, ఆ తర్వాత రష్యా అధ్యక్షుడు ఇరాన్ ప్రధానితో మాట్లాడడం, చాలా చాలా వ్యవహారాలు వేగంగా జరిగాయి. ఫైనల్గా స్వయాన అమెరికా అధ్యక్షుడి నుంచి ఓ ప్రకటన, ఇరాన్ మీద మేము ఎలాంటి అటాక్స్ కానీ ఎలాంటి దాడి కానీ చేయబోవడం లేదు, అండ్ ఇరాన్లో ఆందోళనలు కూడా తగ్గుముఖ పట్టే పడుతూ ఉన్నాయి, అండ్ ఇరాన్ అరెస్ట్ చేసిన నిరసనకారుల మీద చర్యలు తీసుకోవడంలో ఇరాన్ కూడా వెనక్కి తగ్గింది. సో ఇరాన్ మీద మాకు గౌరవం పెరిగింది, thanks to Iran అని స్వయాన అమెరికా అధ్యక్షుడి ప్రకటన. ఇరాన్కి కృతజ్ఞతలు, మీ మీద గౌరవం పెరిగింది అని. సో ఒక్కసారిగా ఇరాన్లో కూడా మామూలు పరిస్థితులే. టెహరాన్లో అయితే అంటే యాజ్ it ఈజ్గా షాపులు అన్నీ ఇన్ని ఓపెన్ అయ్యి జనం రోడ్ల మీదకి వచ్చేసారు. సాధారణ కార్యకలాపాలు కనిపిస్తూ ఉన్నాయి, అంతర్జాతీయ మీడియా రిపోర్ట్ చేస్తూ ఉంది. మళ్ళీ ఇంటర్నెట్ అనేది యాక్టివ్ అయింది, వాళ్ళ గగనతలం మళ్ళీ బ్రహ్మాండంగా ఓపెన్ అయిపోయింది. సాధారణ పరిస్థితులే నెలకొని అయితే ఉన్నాయి. అసలు అటు అమెరికా ఇటు ఇరాన్ ఎవరు ఎక్కడా తగ్గకుండా చాలా చాలా సీరియస్గా పరిణామాలు కనిపించాయి. అంతర్జాతీయంగా అమెరికా మీద ఒత్తిడి తెచ్చి ఇది మేము సాధించిన విజయం అని చెప్పి ఇప్పుడు ఇరాన్ కూడా ప్రకటించుకుంది. మొత్తం మీద అమెరికా అయితే ఈ విషయంలో చాలా అడుగులు వెనక్కి తీసుకున్నట్లే ఉంది. అడుగులు వెనక్కి తీసుకోవడం ముందుకు తీసుకోవడం అని కాదు, కానీ ఎక్కడైనా కూడా యుద్ధం దేనికి పరిష్కారం కాదు. మీరు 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 ఎప్పటి నుంచో చూడండి, పంతొమ్మిది వందల యాభై మూడులో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ఇరాన్ ఆడ మొసదేగ్ అని ఇరాన్లో అమెరికా బ్రిటన్ కలిపి దించేసిన దగ్గర నుంచి ఏమి ఇబ్బంది లేనప్పుడు, ప్రశాంతంగా ప్రపంచం ఉన్నప్పుడు వీళ్ళు ఆయన దించేసిన దగ్గర నుంచి పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఇస్లామిక్ రెవల్యూషన్ దగ్గర నుంచి ఆ తర్వాత అమెరికా వేలు పెట్టిన ఏ దేశంలో అయినా, నువ్వు లాటిన్ అమెరికాలో తీసుకో, మిడిల్ ఈస్ట్లో, ఇక్కడ మిడిల్ ఈస్ట్లో తీసుకో, ఎక్కడైనా తీసుకో, వాళ్ళు ఏలు పెట్టిన యాడున్నా కూడా ఏది ప్రశాంతంగా ఉంది? ఎక్కడేం సాధించారు? ఏం సాధించారు? లిబియాలో ఏం చేశారు? సిరియాలో ఏం చేశారు? ఆఫ్ఘనిస్తాన్లో ఏం చేశారు? ఏ దేశంలో ఏం చేశారు? ఇరాన్లో ఏం చేశారు? ఇరాక్లో ఏం చేశారు? లెబనాన్లో ఏం చేశారు? ఏం చేశారు? ఎక్కడైనా అశాంతి తప్ప ఇంకేమీ ఉండదు. యుద్ధం ఎప్పటికీ పరిష్కారం కాదు.